హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కారపొడి. చాలా టేస్టీగా, రుచిగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నములకే కాకుండా మనం టిఫిన్లోకి సుతం వీటిని పొడిని చే వాడచ్చు. ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ కానీ దోశకు కానీ దేనికైనా చాలా రుచిగా ఉంటుందండి. మనం మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఇట్లా ఉండింది ఉంటే ఈ పొడిని తయారు చేసుకుంటే వాళ్ళకు టిఫిన్లకు ఇవ్వచ్చు, ఇడ్లీకి కానీ దోశకు కానీ రైస్తో కానీ. ఎందుకంటే షుగర్ పేషెంట్లకు చాలా అంటే చాలా మేలు చేస్తుందండి కాకరకాయ పొడి. మనం కొందరు కొందరు పల్లీలు పడదు కదా పెద్దవాళ్ళకు, అలాంటప్పుడు ఈ పొడిని మనం చేసి ఉంచుకుంటే వాళ్ళకు ఇడ్లీతో కానీ దోశతో కానీ రైస్తో కానీ ఈ పొడి వేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా. కాకరకాయలలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి అట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. మనకు పది నిమిషాలు ఉంచుకుంటే కొంచెం కాకరకాయ ముక్క అంతా మెత్తబడి అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో వాటర్ అంతా అట్లా తీసేసుకోవాలి. చూడండి, గట్టిగా నొక్కుతూ పిండితే మనకు అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది. మనకు ఇది చేదు ఉండదండి పొడి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా తీసేసుకున్నాక మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆయిల్ సుతం ఎక్కువ ఇగ్గదు. ఇప్పుడు ఆయిల్ అంతా ఫుల్ వేడైనాక మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కొంచెం ఐలో ఉంచే వేంపుకోండి, లోకు మీడియం కానీ ఏం అవసరం లేదు. కొంచెం వేగినాక మీడియం కనుక్కోండి. ఇప్పుడు అవి క్రిస్పీగా అయ్యేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, మనకు అవి కొంచెం ఎగిందంటే కొంచెం గలగల సప్పుడు వస్తుంది. మనం అవారదాకా వేంపుకోవాలి. మనకి ఇట్లా ఇట్లా ఇరితే ఇరగాలి, చున్ను సున్ను కావాలి, అట్లా వేంపుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేంపుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మిగతా ముక్కలు సుతం అట్లనే వేంపి తీసుకోవాలి. ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఇడ్లీకి దోశకి చట్నీ తినని వాళ్ళకి సుతం ఈ పొడిని పెట్టచ్చు. మనం చట్నీతోటి సుతం ఈ పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే మూడు నెలలు నాలుగు నెలల దాకా ఇది నిలువ ఉంటుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేంపుకున్నాక పక్కకు తీసుకొని ఇప్పుడు కొన్ని పల్లీలు సుతం వేంపుకోవాలి. అదే ఆయిల్లో పల్లీలు సుతం ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఒక గుప్పెడంతా కరివేపాకు సుతం వేంపుకోవాలి. కరివేపాకు సుతం క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు సుతం వేంపుకున్నాక దాన్ని సుతం పల్లీలకు తీసేసుకోండి.
తీసుకున్నాక ఆయిల్ అంతా మనం ఒక గిన్నెలకు తీసుకోవాలి. అందులో ఆయిల్ అంతా ఒక గిన్నెలకు తీసుకోవాలి. మనకు ఆ కడాయికున్న ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోండి. రెండు స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. మీ దగ్గర పొట్టుపప్పు ఉన్నా వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనకు పప్పులన్నీ వేగాలి. పప్పులన్నీ వేగినాక ఇప్పుడు మనం ఒక పదిగాల మెంతులు వేసుకోండి. మెంతులు వేగినాక మనం ఇప్పుడు ఒక స్పూను ధనియాలు వేసుకోండి. పెద్ద స్పూన్ తోటి అయితే ఒక్కటి వేసుకోండి, చిన్నదైతే స్పూన్నర వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అవంతా మనకు వేగాలి మంచిగా. పోపు అంతా పప్పులన్నీ మంచిగా వేగాలి. పప్పులతో క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు సుతం కొంచెం వేపుకుంటే మనకు చింతపండు సుతం కొంచెం క్రిస్పీగా అయ్యి మనం మిక్సీ పెట్టేటప్పుడు పొడి పొడి అవుతుంది మంచిగా. అందుగురించే కొంచెం వేపుకోండి చింతపండు సుతం. వేపుకున్నాక మనం పప్పులన్నీ ఒక గిన్నెలకు తీసుకోవాలి. స్టవ్ ఆపుకొని పప్పులు మొత్తం చల్లారినాక మనం మిక్సీ గిన్నెలు వేసుకొని పప్పులు ఫస్ట్ పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకున్నాక ఇప్పుడు మనం అందులోకే మనం వేంపి పెట్టుకున్న పల్లీలు కరివేపాకు సుధా తీసుకోండి. కొద్దిగా కరివేపాకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అట్లనే కొన్ని ఎల్లిపాయలతో తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గడ్డలు తీసుకున్నా. మనం అట్లా కొంచెం పొట్టు తీసుకున్నా వేసుకోండి, పొట్టు తీయకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక్క స్పూన్నర కారం వేసుకోండి. అట్లనే ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోవాలి. అంటే మనకి ఇది అరకిలో కాకరకాయ కరెక్ట్ కొలతండి, కారం ఉప్పు కరెక్ట్ ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని చూడండి, కాకరకాయ ముక్కలు అట్లా క్రిస్పీగా ఉండాలి. వేసుకున్నాక మనం కాకరకాయ ముక్కలు చూద్దాం, మనం అందులోనే వేసుకోవాలి. కాకరకాయలు వేపుకుంటప్పుడు గింజలకు గింజలు వేపుకోండి, పర్లేదు, బాగుంటాయి. ఇప్పుడు మనమంతా అట్లా బరకగానే పట్టుకోవాలి, మరీ మెత్తగద్దు, ఇట్లుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదంతా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది మనం చల్లారినాక ఏదన్నా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు మూడు నెలలు నాలుగు నెలలు నిలువ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం దేంట్లో ఇడ్లీకి కానీ దోశకు కానీ రైస్ తోటి కానీ దేనితో తిన్నా సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు.